సిద్ధే అర్థేపి వేదస్య ప్రామాణ్యం ఏష్టవ్యం అంటే అర్థము సిద్ధమైంది అయ్యున్నా కానీ అసలు ఇంత చెప్పినటువంటిది కూడా వేదాల్లోది కదా, అసలు ఈ వేదం యొక్క ప్రామాణ్యతని అంగీకరిస్తే అప్పుడు ఈ వాక్యాల నుండి కూడా మేము అంగీకరించినట్టు అవుతుందయ్యా. అసలు మేము వేదం యొక్క ప్రామాణ్యాన్ని అంగీకరించాలనే ఉంది అంటే వేదం యొక్క ప్రామాణ్యాన్ని ఎందుకు అంగీకరించాలో దానికి ఇక్కడ ఆ విషయం గురించి ప్రస్తావన చేస్తూ ఇక్కడ ఒక వాక్యం రాసుకొచ్చారండి. స్వపక్ష సాధనై స్వపక్ష సాధనై అకార్యం అర్థమాహం అర్థం అర్థజాతం ఆహచేత్ తథా పరోపి వేద చేత్ శృతి పరాత్మదృం నకిం. ఇక్కడ ఇదండి, ఇది మన వేళ తర్కానికి సంబంధించినటువంటి మీమాంసా భాగానికి సంబంధించిన వాక్యం అని చెప్పి మనం సింపుల్గా వెళ్ళి ముందర వెళ్ళిపోయాం. కొంచెం దీనికి వివరణ చెప్పుకుందాం. ఏంటంటే దీనికి కొంచెం ఇంట్రడక్షన్ కావాల్సి వస్తుందండి. వేదము దేనితో నిర్మాణం అయ్యి ఉంది? వేదం వాక్యాలతో నిర్మాణం అయ్యింది, మంత్రవాక్యం. ఈ వాక్యాల్లో ఏముంటాయి? పదములు ఉంటాయి. ఈ పదముల యొక్క అన్వయము, ఈ పదాలన్నింటినీ కలిపి చూస్తే ఏమి బోధపడుతూ ఉంటుంది మామూలుగా అంటే, తథా పరోపి వేద, పరహ అంటే కుమారుల భట్టు. ఆ కుమారుల భట్టు వాడు చెప్పేటటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కొంచెం భిన్నమైనటువంటి మార్గం, వాళ్ళు కూడా ఈ వాక్యాన్ని అంగీకరిస్తే శృతి చేత్, శృతి ఇలాంటిదే చెబుతుంటుంది. అయితే పరాత్మదృక్ న కిం అంటే వేదము పరమాత్మని చూసేటటువంటిది చూపించేటటువంటిది అని ఎందుకు అనుకోకూడదు అని ఒక వాక్యం లేవదీశారు ఇక్కడ. పరాత్మ ఇది ఎలాగంటే పదవిభాగం పరాత్మదృక్ న కిం. పరాత్మ అంటే పరమాత్మని, దృక్ అంటే చూసేటటువంటిది, చూడగలిగినటువంటి మనం చూపించేటటువంటిది అని ఎందుకు అనుకోకూడదు. ఈ భాగానికి అర్థం ఏంటంటే తత్వమసి అని పైన వాక్యం ఇచ్చారు. అది వస్తుస్థితిని తెలియజేస్తున్నా ఆ ధ్యానములో ఉండుట చేత, తదేకమైనటువంటి మనస్సుతో ఉండుట చేత మోక్షమును పొందారు. అది మోక్షవాక్యము. మోక్షను పొందుట అనేటటువంటిది, మో ముక్తిని పొందుట అనేటటువంటి దీని ద్వారా సిద్ధిస్తుంది. ఇది పొందినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారు. శుక మహర్షి ఉన్నాడు, వామదేవ మహర్షి ఉన్నారు. అందుచేత ఈ తత్వమసి అహం బ్రహ్మాస్మి వాక్యములు అది పూర్తిగా వస్తుస్థితిని మాత్రమే వర్ణిస్తున్నా, ఒక క్రియాభాగాన్ని ఏమీ వర్ణించకపోయినా, ఏ ఒక క్రియతో ఏ రకమైనటువంటి సంబంధాన్ని చెప్పేటటువంటి వాక్యాలతో సమన్వయం వాటికి లేకపోయినా ఈ వాక్యాలన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రామాణికమైనటువంటి వచనములే. ప్రామాణికం అంటే దానివల్ల ఫలం పొందిన వాళ్ళు ఉండాలి, అదే దానికి అర్థవంతమైనటువంటి ప్రయోజనం ఏదైనా ఉండాలి. ప్రయోజనం ఉంది. ఈ తత్వమసి అహం బ్రహ్మాస్మి వాక్యాలని కనుక మననం చేస్తూ ఉంటే ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని మన యాజ్ఞవల్క్య మహర్షి చెప్పినటువంటి వాక్యం ఉంది. ఆత్మని ఆత్మావారే ద్రష్టవ్య చూడాలి, దానికోసం శ్రోతవ్య వినాలి అంటే అధ్యయనం చేయాలి, మంతవ్య మననం చేయాలి అని ఇలా చెప్పుకొచ్చారు. ఏదిగో ఈ రకంగా ఈ మహావాక్యాలను మననం చేయడం ద్వారా మో ముక్తిని పొందుట సాధ్యము, పొందిన వాళ్ళు ఉన్నారు అంటే ప్రయోజనం ఉంది. ఈ రకంగా ఇటువంటి వాక్యాలు ఇవి ప్రామాణికమైనటువంటి వాక్యాలు అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ప్రమాణము అప్రామాణ్యం అంటే అప్రమాణము కాదు అని చెప్పుట చేత నహుష వరగత్వం ప్రాప్తవాన్, నహుషుడు సర్పం యొక్క జాతి సర్ప సర్పజన్మని పొందాడు. కారణం ఏంటంటే అది ఏ సందర్భంలో ఈ కథంతా మనం తల చెప్పను ఇక్కడ నేను ఈవేళ.